Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీలో ఎవరైనా ఈరోజు కనుక చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే మీరు మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, గ్రూప్ పేరు ఇదిగోండి RATNAM COMPETITIVE Bits మన టెలిగ్రామ్ గ్రూప్ పేరు. అలాగే మీరు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వాలంటే క్రింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. ఓకే, అది గోల్డ్ మెంబర్ కానీ ఎగ్జామ్ లైబ్రరీకి కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు చక్కగా జాయిన్ అవ్వచ్చు. దీనివల్ల ఏంటంటే చాలా సబ్జెక్ట్ నేర్చుకుంటారు, general studies, so DSC school assistant social కానీ SGT కానీ సబ్జెక్ట్ అన్నీ నేర్చుకుంటారండి. సో ఆన్లైన్ క్లాసులకి. అలాగే ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఇది నా వాట్సాప్ నంబర్. దయచేసి నేను చాలామందికి కూడా చెప్పాను. సో ఎవరైనా మీరు ఒకవేళ డిఎస్సి అభ్యర్థులు అయితే కనుక దయచేసి మీరు అర్థం చేసుకోండి, నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ కాదు. సో వాలంటీర్లు చాలా రకరకాలుగా నాకు కాల్స్ చేస్తూ ఉన్నారు. ఇది నా యొక్క రిక్వెస్ట్ అండి, ఓకేనా? సో ఈరోజు ఇక్కడ మనం చూస్తుంటే రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి నేపథ్యం ఏంటి. సో కొంతమంది ఏంటంటే ఫేక్ అనుకుంటున్నారు, మీకు పేపర్లో పడే వరకు కూడా తెలియదు కదా. నేను ఈ విషయాలని ముందుగానే చెప్పానా లేదా? మీ అందరికీ నేను ముందుగానే ఈ విషయాలన్నీ చెప్తుంటే కొంతమంది ఫేక్ న్యూస్ లేకపోతే కనుక రకరకాలుగా అన్వాంటెడ్గా వారి యొక్క భాష, వారి భాష అనేది ఎట్లా ఉంటుంది అన్నది మీరు ఆలోచన చెయ్యండి. ఎందుకంటే చదువు, సంధ్య, సభ్యత, సంస్కారం ఇవన్నీ కూడా మనకి విజ్ఞానాన్ని సముపార్జించాయి. ఇవి నేర్చుకుంటే అనేటువంటి విధానంలో వల్లం. అర్థమైందండి? నేను మీకు ఎందుకు చెప్తున్నాను, నేను మీ మంచి కోసం చెప్తున్నాను ఎప్పుడు కూడా. ఇక్కడ మీరు చూడండి, ఈ సచివాలయ ఉద్యోగులు పదోన్నతులు. సో సచివాలయ ఉద్యోగులకు పదోన్నతులకైతే కనుక ఇక్కడ మరి 2 డేస్ బ్యాక్ కూడా వినతులు ఇచ్చారు. అంటే మీకు ఈ విషయం చాలామందికి తెలియదు, సచివాలయ ఉద్యోగాలు ఉన్నాయా లేదా. నేను నెక్స్ట్ వీడియోలో కూడా మొత్తం సచివాలయంలో ఉన్న ఖాళీలు ఎన్నో అది కూడా మీకు వీళ్ళు ఇచ్చినటువంటి డేటానే ఇస్తాను, నా డేటా కాదు కదా, మీకు ఆ డేటానే ఇస్తాను, అప్పుడు మీరు చూడండి, తప్పేం లేదు, ఓకేనా? సో సచివాలయ ఉద్యోగులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో గతంలో ప్రభుత్వం పదోన్నతులు అంటే వీరికి ప్రమోషన్స్ ఇస్తానని, ట్రాన్స్ఫర్స్ ఇస్తానని, ట్రాన్స్ఫర్లు అయితే కనుక ఇచ్చింది. సో చివరి నిమిషంలో కొంతమంది మరి ఇక్కడ చాలా అంటే ఎలక్షన్స్ డ్యూటీ, రెండోదిగా డిప్యుటేషన్స్ ఇవ్వడం ద్వారా చాలామంది సచివాలయ ఉద్యోగులు సిబ్బంది అయితే కనుక చాలా ఇబ్బంది పడ్డారు.
సో ఇప్పుడు ఆ బాధ ఎలా ఉందంటే చూడండి, సచివాలయ సిబ్బంది ఆందోళన. సచివాలయ సిబ్బంది ఆందోళన ప్రస్తుతం రాష్ట్రంలో 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న 1,21,518 మంది. సో రియాలిటీ 1,34,000 మంది, కానీ అంతమంది లేరు. సో ఖాళీలు ఎన్ని ఉన్నాయి అన్నది చెప్తా. మరి సచివాలయ ఈ సిబ్బంది పడుతున్న బాధ ఏంటి అంటే, బయట వస్తున్నటువంటి వార్తలు కానీ, అలాగే పార్టీల్లో ఉన్నటువంటి అంతర్గత చర్చలు కానీ, సచివాలయ సిబ్బందిలో ఉన్నటువంటి సో వారిలో ఉన్నటువంటి భయాందోళనలు కానీ ఎలా ఉన్నాయంటే, ప్రస్తుతం చాలామంది నాకు సచివాలయ సిబ్బంది రాష్ట్రంలో కొన్ని వేల మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మెసేజ్ పెడుతున్నారు, ఫోన్ కాల్ చేస్తున్నారు, సార్ ప్రభుత్వం మారింది, మా పరిస్థితి ఏంటి, సో ప్రస్తుతం వస్తున్నటువంటి మా యొక్క గ్రూపుల్లో మా యొక్క సహోదరుల్లో కనుక ఒక విషయం అయితే వస్తుంది, మమ్మల్ని అందరినీ ఈ సచివాలయాల్లో నుంచి వేరొక డిపార్ట్మెంట్లో వాటిల్లోకి చేంజ్ చేస్తారని సో అంటా ఉన్నారు. ఏంటి సార్ మాకు ఈ కొరడ జులిపించడము అనేది సో చాలామంది భయాందోళనకు గురవుతున్నారు. మరికొంతమందిని అయితే ఇక సచివాలయ ఉద్యోగుల్ని తీసేస్తారు, సచివాలయ వ్యవస్థ ఉండదు అని సో చాలామంది కథలు కథలుగా చెప్తూ ఉన్నారు. సో నేను చెప్తున్నా సచివాలయ ఉద్యోగులు, ఎందుకంటే ఈ 5 సంవత్సరాల కాలంలో 2019 అక్టోబర్ 2వ తారీఖున సో తీసుకున్నటువంటి వీరు 2019 అక్టోబర్ 2వ తారీఖున అపాయింట్మెంట్ తీసుకుని జాయిన్ అయినటువంటి సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ 5 సంవత్సరాల పీరియడ్లో గ్రామాలలోనూ పట్టణాల్లోనూ సో చెయ్యలేదు అన్నది లేదండి. ఎందుకంటే మన కంటికి చూస్తూ ఉన్నాం. సో ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సేవలు అనేది సో ప్రతి పేదవాడికి కానీ సో వాళ్ళు ఎవరైనా కానీ తారతమ్యం లేకుండా సచివాలయ సిబ్బంది ద్వారాగా సో వర్కులు అయితే కనుక చక్కగా జరిగాయి, సేవలు అయితే జరిగినాయి. సో ఇప్పుడు ఈ వ్యవస్థను కేంద్రం గుర్తించింది, ఇతర దేశాలు ఇతర రాష్ట్రాలు కూడా చక్కగా గుర్తించాయి. సో దీన్ని తీసేస్తారు అన్నదైతే కనుక ఎవరు మీరు భయాందోళన చెందకండి. సో ఇది ఒకవేళ ప్రభుత్వం కనుక దీని మీద అనధికారమైనటువంటి చర్యలు కానీ తీసుకుంది అనుకోండి, అంటే అనధికారం అంటే అధికారమే, అర్థమైందా? మళ్ళీ ఇంకోది అనుకునేది. సో అంటే కొంతమంది అనధికారికంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఒకవేళ వారి యొక్క మాటలను బట్టి ప్రభుత్వం ఏదైనా సరే సచివాలయ సిబ్బంది మీద ఇలా డిప్యూటేషన్స్ మీద కానీ లేదంటే ఇవి ఈ యొక్క వ్యవస్థ నుంచి చేంజ్ చేయడం కానీ చేస్తే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో సో ప్రభుత్వం మీద ఏమవుతుంది, నమ్మకం అనేది సన్నగిలిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, ఒకప్పుడు ఆఫీసులు చుట్టూ తిరిగేవాడు, ఏదైనా సర్టిఫికెట్ వెళ్ళాలంటే ఆఫీసులు చుట్టూ వెళ్ళేవాడు. కానీ ఇప్పుడు ఆఫీసులు చుట్టూ కాదు, కేవలం గ్రామ సచివాలయం వార్డు సచివాలయంలోకి వెళ్తే కనుక సో మనకు ఆ సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే సో ప్రజల దగ్గరికే అన్ని రకాలుగా పనులు సో ఇక్కడ అన్ని సేవలు వెళ్తూ ఉన్నాయి కాబట్టి నిజంగా ఇది మనం హర్షించదగిందే. సో దీన్ని ప్రభుత్వం తీసేస్తుంది అని సో అనుకోలేదు. ఇంకొక విషయం ఏంటంటే పాత ముద్రలు తొలగించడం. మీకు రంగులు, నేను ఈ విషయం ముందు నుంచి చెప్తున్నా. సో రంగులు మాత్రమే, సో డ్రెస్ కోడ్లు మాత్రమే మారతాయి, రంగులు మాత్రమే మారతాయి తప్పితే ఇక్కడ మీకు ఏ విధమైనటువంటి తీసేయటం జరగదు. చూడండి, కావాలంటే నేను చెప్పింది అవునా కాదా, అవునా కాదా, ప్రతి ఒక్కరు దయచేసి వాస్తవాన్ని మీరు గమనించండి, తెలుసుకోండి చాలు. సో వస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నమ్మకండి. రకరకాలుగా వదంతులు వస్తూ ఉంటాయి. సో భయక్రాంతులకు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఉంటుంది. కానీ నాకు తెలిసినంత వరకు కూడా సో ఈ వ్యవస్థను అయితే కనుక కదిపే ప్రసక్తే లేదు. సో ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ తీసేశారనుకోండి, ఏదైనా జరుగుతుంది అని వస్తే కనుక సచివాలయ సిబ్బంది అంతా కూడా 1,20,000 మంది రోడ్డున, అంటే వాళ్ళు తీసేయటం కాదు. సో ఇప్పటి వరకు కూడా మాకు బాగానే ఉంది, వర్క్ ఎక్కువే, వర్క్ చాలా ఎక్కువ చేస్తున్నా, చేయట్లేదని చెప్పట్లే, వర్క్ చేస్తున్నా. కానీ ఒకవేళ ఇలాంటివి ఏదైనా చర్యలు తీసుకుంటే వారి యొక్క బాధ అనేది నిజంగాను అసలు ఎవరు వర్ణించలేని పరిస్థితి అండి. అదేనా? ఇక చూడండి, మనం చూస్తుంటే వాలంటీర్ల ఎంపిక. సో అమరావతిలో శంఖారావం నిన్న వాలంటీర్లు ఎక్కడ అమరావతిలో ఉన్నటువంటి వాలంటీర్లు సో వైసీపీ కార్యకర్తల మీద, వైసీపీ మీద ఏం చేశారు, ఫిర్యాదు కూడా చేయడం కూడా జరిగింది. సో మా చేత బలవంతంగా రాజీనామా చేయించారు. సో బలవంతంగా రాజీనామా చేయించారు, ఇప్పుడు మాకు పొట్ట కొట్టారు, మాకు ఏ పరిస్థితి లేదు, ఏంటి మా పరిస్థితి అని చాలామంది అయితే కనుక వాలంటీర్లు వాపోతూ ఉన్నటువంటి పరిస్థితి, బాధపడతా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి తరుణంలో మరి ఇక్కడ ప్రస్తుతం అయితే కనుక కొత్త వాలంటీర్లు తీసుకోవడానికి శంఖారావం కూడా ఆల్రెడీ పూరించడం జరిగింది. సో మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ కొంతమంది రకరకాలుగా అనుకున్నారు కదా, మీరు కింద కామెంట్లు చూడండి, లేదంటే కనుక మీ ఊర్లో ఉన్న క్షేత్రస్థాయిలో మీరు పరిశీలన చేయండి, వాస్తవాలు మీరు తెలుసుకోండి. ఇక్కడ ఆల్రెడీ టీడీపీకి సంబంధించినటువంటి సో పార్టీ కార్యకర్తలు అయితే కనుక, పార్టీ ప్లీనరీ అయితే కనుక, పార్టీ అయితే కనుక చాలా స్పష్టంగా కొన్ని చోట్ల తీసుకోవటం కూడా జరిగింది. అదేనా? సో ఇప్పుడు ఇది అధికారికంగా అంతా కూడా మీకు సో తెలిసేటువంటి నోటిఫికేషన్ అయితే కనుక విడుదలవుతుంది, చూడండి, చెక్ చేసుకోండి అది. సో ఇక ఫ్రీ బస్ అండి, ఇది ఫ్రీ బస్ అన్నారు, ఓకే ఫ్రీ బస్ అంటున్నారు. ఇక్కడ మనకి కర్ణాటకలోను అలాగే తెలంగాణలోను, కర్ణాటకలో చూడండి అక్కడ కాంగ్రెస్ ఫ్రీ బస్ ఉంది, గవర్నమెంట్ సాధించింది. తెలంగాణలో ఫ్రీ బస్ ఉంది, గవర్నమెంట్ సాధించింది. ఇక్కడ మేనిఫెస్టోలో ఫ్రీ బస్ ఉంది, గవర్నమెంట్. మీకు రియాలిటీ మీరే చూడండి. ఇక్కడ నేను మీకు ఎంత స్పష్టంగా చెప్తా ఉంటానంటే, సో ఫ్రీ బస్ అన్నారు, at the same time free bus అన్నటువంటి గవర్నమెంట్ ఫ్రీ కోచింగ్. సో ఒక్క తిరువూరులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఉచిత కోచింగ్ అనేది నిరుద్యోగ యువతి యువకులకు సో అద్భుతమైనటువంటి అవకాశాలు అనేది సో ఇక్కడ ఇస్తే వారి యొక్క జీవితాలు అనేది బాగు చేసినటువంటి ప్రభుత్వంగా చరిత్రలో చిరస్మరణీయంగా చిరస్థాయిలో చిరస్థాయిలో నిలిచిపోయేటువంటి అవకాశం అయితే కనుక మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతుందండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మీరు వాస్తవాన్ని, ఈ రత్న సార్ చెప్పేది మీకు నిజంగా వాస్తవమా కాదని మీరు తెలుసుకోండి, తప్పేం లేదు. ఎంతోమంది మాట్లాడుతూ ఉంటారు, నేను పెద్దగా ఏ విషయాలను కూడా పట్టించుకోను, అదేందండి. ఓకే.